శ్రీశ్రీశ్రీ నీలమణి దుర్గా అమ్మవారి ఆవేటి వారాలు. ఆషాఢ మాసం అంటేనే అమ్మవార్లకు ప్రత్యేకం. ఈ మాసంలో ఏ గ్రామాల్లో కానీ సిటీలో కానీ ఎక్కడ చూసినా అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేయడం, మొక్కులు తీర్చుకోవడం చేస్తుంటారు. ఉత్తరాంధ్ర వాసులకు ఆరాధ్య దైవం శ్రీ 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 నీలమణి దుర్గాదేవి. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం గ్రామంలో వెలిసిన శ్రీ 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 నీలమణి దుర్గా అమ్మవారి ఆవేటి వారాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా నిర్వహించే ఈ వారాల్లో భాగంగా పాతపట్నం గ్రామ ప్రజలు వేకువజాము నుండే అమ్మవారికి ముర్రాటలతో అభిషేకం చేశారు. పిండి వంటలతో నైవేద్యం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు మంగళవారం కావడంతో ఆంధ్ర నుండే కాకుండా ఒడిశా నుండి భక్తులు వేల సంఖ్యలో హాజరై ఘటాలు సమర్పించి అనంతరం మొక్కులు తీర్చుకున్నారు. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని శ్రీ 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 నీలమణి దుర్గ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, పోలీసులు భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా, తోపులాట జరగకుండా బారికేడ్లను ఏర్పాటు చేశారు. నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe our channel.